Hi friends, welcome to our channel. Siddhu దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటాడు. గుళ్ళో అందరూ కూడా అక్కడ అమ్మవారి దగ్గర నిద్ర చేస్తూ ఉంటారు. ఖుషిని తులసి ఒళ్ళో పడుకోబెట్టుకొని అలానే కూర్చొని కళ్ళు మూసుకొని పడుకొని ఉంటుంది. సిద్ధు మాత్రం దేవుడి దగ్గర తన బాధని చెప్పుకుంటూ ఉంటాడు. తులసి ఏ సిచ్యువేషన్లో ఉండి తనతో ఈ పెళ్ళికి ఒప్పుకుందో నాకు తెలియట్లేదు, కానీ అలా జరగడానికి వీల్లేదు, అది నేను చూస్తూ ఉండలేకపోతున్నాను, అందుకనే నేను ఈ తప్పు చేయక తప్పట్లేదు అంటూ అలా దేవుడి దగ్గర ఉన్న తాళిబొట్టుని తీసుకొని అలా చూస్తూ ఉంటాడు. తులసి కళ్ళు మూసుకొని పడుకొని ఉండగా ఆ తాళిబొట్టుని ఎవరు చూడకుండా అలా తులసి దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాడు. తులసి, ఈ తాళిబొట్టుని నీకు తెలియకుండానే నీ మెడలో కట్టడానికి సిద్ధపడుతున్నాను. ఇది తప్పే అని తెలుసు, కానీ నాకు తప్పట్లేదు. నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. వాడు అస్సలు మంచివాడు కాదు తులసి, కానీ నువ్వు నిజం చెప్పడానికి ఒప్పుకోవట్లేదు. అందుకనే నేను చూస్తూ నీ జీవితాన్ని ఇలా నాశనం చేయలేను. కాబట్టి నీకు ఇష్టం లేకపోయినా నీ మెడలో తాళిబొట్టుని కట్టేస్తున్నాను, నన్ను క్షమించు అంటూ అలా తాళిబొట్టుని తీసి తులసి మెడలో కట్టేస్తూ ఉంటాడు. తులసి అలానే పడుకొని ఉంటుంది. ఇక మెలకు వచ్చాక తాళిబొట్టుని చూసుకొని సిద్ధుని భర్తగా అంగీకరిస్తుందా? వీళ్ళిద్దరి జీవితంలో ఏం జరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.